ఆమె పేరు రమాదేవి. సత్తెనపల్లి రంగా కాలనీలో నివాసం ఉండే రమాదేవికి వివాహమైంది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే రాజుపాలెం మండలం కొత్తూరుకు చెందిన వెంకట్రావుతో రమాదేవికి వివాహేతర సంబంధం ఉంది. వెంకట్రావుకి వివాహమై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. రమాదేవి వెంకట్రావులకు పెళ్ళై పిల్లలు ఉన్న వీరిద్దరి మధ్య గుట్టు చప్పుడు కాకుండా వివాహేతర సంబంధం కొనసాగుతూ వస్తుంది. దాదాపుగా 20 సంవత్సరాల నుండి వీరిద్దరి మధ్య రిలేషన్ కొనసాగుతుంది. ఈ క్రమంలోనే రమాదేవి తన బంగారాన్ని వెంకట్రావు చేత బ్యాంకులో తాకట్టు పెట్టించింది. అయితే ఇద్దరి మధ్య ఎటువంటి పొరపచ్చాలు లేకపోవడంతో అంతా సవ్యంగానే సాగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో రమాదేవి సోదరి చనిపోవడం ఇద్దరి మధ్య తగ్గుకు కారణమైంది. రమాదేవి సోదరి రంగా కాలనీలోనే ఉంటుంది. పక్షవాతంతో మంచం పట్టిన రమాదేవి సోదరి ఈ మధ్యకాలంలో చనిపోయింది. అయితే రమాదేవి సోదరి భర్తతో చనువుగా ఉంటున్నట్లు పుకార్లు వచ్చాయి వెంకట్రావుకి. అవి వెంకట్రావు దృష్టికి వెళ్ళాయి. అయితే మొదట్లో వాటిని కొట్టిపారేసిన వెంకట్రావు తర్వాత జరిగిన సంఘటనలతో అనుమానం పెంచుకున్నాడు. రమాదేవి తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించుకుని రమ్మని ఈ మధ్యకాలంలో తరచూ చెబుతూ వస్తూ ఉంది. మరోవైపు మన మధ్య ఉన్న సంబంధాన్ని ఇక కొనసాగించడం కుదరదని వెంకట్రావుతో చెప్పింది రమాదేవి. దీంతో వెంకట్రావు రమాదేవి ఉద్దేశపూర్వకంగానే తనను దూరం పెట్టే ప్రయత్నం చేస్తుందని భావించాడు. బంగారాన్ని విడిపించుకురావాలని పదే పదే అడగడంతో ఈ అనుమానం మరింత బలపడింది. ఈ విషయాన్ని సాకుగా తీసుకున్న వెంకట్రావు రాజుపాలెం రావాలని రమాదేవికి చెప్పాడు. రమాదేవి రాజుపాలెం వచ్చిన తర్వాత ఇద్దరూ కలిసి అచ్చంపేట రోడ్లోని గండ్లూరు అడ్డరోడ్లో ఉన్న పొలాల వద్దకు చేరుకున్నారు. మద్యం సేవిస్తూ వెంకట్రావు రమాదేవికి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. అయితే ఆమె మాత్రం బంగారాన్ని విడిపించి ఇక నుండి దూరంగా ఉండాలనే పట్టుబట్టింది. దీంతో కోపోద్రిక్తుడైన వెంకట్రావు కోపాన్ని అణుచుకోలేని స్థితిలో ఆమె గొంతును నులిమి చంపేశాడు. ఆ తర్వాత వెంకట్రావు వెళ్ళి పోలీసులకు లొంగిపోయాడు. మరోవైపు రమాదేవి ఇంటికి రాకపోవడంతో అనుమానం వచ్చిన కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
దీంతో రంగంలోకి దిగిన పోలీసులు రమాదేవి మృతదేహం ఉన్న చోటు గురించి తెలిసి వెంకట్రావు తానే చంపానని చెప్పడంతో పోలీసులు అతనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ అనుమానం నిజంగానే వెంకట్రావు వాళ్ళ బావతో అక్రమ సంబంధం ఉందా లేదా అనే ఒక్క కారణంతోనే వెంకట్రావు రమాదేవిని అత్యంత దారుణంగా గొంతు నిలిమి మద్యం మత్తులో చంపేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.